ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఈ రోజుతో నీ కర్మ ఫలానికి ముగింపు తల్లి. నీ సాయి మాట అశ్రద్ధ చేయకుండా నమ్మకంతో ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశంతో మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం చెందవద్దు. నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకుంటావో దానికి మొదటి అడుగు పడబోతుంది బిడ్డ. ఇకపై నీకు అంతటా కూడా విజయమే. నీ కష్టాలన్నిటికీ కూడా ముగింపు వచ్చేసింది. నీ సాయి ఆరాధన వల్ల ఎటువంటి కీడైనా సరే తొలగిపోతుంది తల్లి. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నీ సాయి స్మరణ చేసుకుంటూ ఉన్నావు కదా, కాబట్టి నీకు కీడు అలాగే నీకున్న చెడు మొత్తం కూడా తొలగిపోయి మంచి అదృష్టవంతునిగా మారుస్తుంది. ఈ పకీరు నీ వెనక ఉండగా భయమెందుకు బిడ్డా? ఈరోజు నీకు ఇస్తున్న ఈ సాయి వాక్కును తప్పకుండా నెరవేరుస్తాను. కల్మషం లేని నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టమైన నువ్వు నన్ను అడిగిన ప్రతి కోరిక కూడా న్యాయమైనదే బిడ్డా. అలాంటప్పుడు నీ కోరిక తీరకుండా ఎందుకుంటుంది చెప్పు? ఏది కోరుకున్నా సరే నీ మనసులో ఉన్నది ఉన్నట్లుగానే చెప్తావు. నీది ఎంతో మంచి మనసు బిడ్డా. కాబట్టి నీ భవిష్యత్తును ఇప్పటికీ రాసేశాను. నువ్వు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు బిడ్డా. నీ సంతోషం ఇక నిలువ చేయబడింది. ఆ సంతోషం నీకు అందించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాను. నీ మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా నీవు ఎప్పుడు కూడా నువ్వు ఏది కోరుకున్నా సరే నీకు మంచే చేస్తాను బిడ్డా. నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో, అంతా మంచే జరుగుతుంది. భగవంతుని నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలంటే మొదటిగా భక్తి, విశ్వాసం ఉండాలి. ఆ భక్తి ఎంత స్వచ్ఛమైనదిగా ఉండాలంటే నువ్వు పూర్తిగా భగవంతుణ్ణి నమ్మినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఇక నుంచి నీకున్న సహనం మంచి అలవాటుగా అవుతుంది తల్లి. అలాంటప్పుడు నీ భగవంతుడు ఎప్పుడు కూడా నీకు దగ్గరలోనే ఉంటారు. మీ భవిష్యత్తు ఎలా ఉండాలని ఆశపడుతున్నావో అలాగే రాసే బాధ్యత కూడా నాదమ్మా.
ఎలాంటి కష్టం వచ్చినా సరే నీకు అనుకూలంగా మార్చి సంతోషంగా ఉండేలా చేయబోతున్నాను తల్లి. ఏదైనా సరే ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. అందుకే అలా ఉంటేనే దానికి తగిన విలువ ఉంటుంది. ఒక చిన్న కథను చెప్పనా బిడ్డ? ఒక ఒంటె పిల్ల అడిగిందట, అమ్మా, మనము ఎందుకు అందరిలాగా అందమైన కాలు లేకుండా ఇంత లావుగా వికారంగా పెద్ద కళ్ళు ఉన్నాయి, పెద్ద కనురెప్పలు కూడా ఉన్నాయి, ఎందుకు ఇంత వికారంగా ఉన్నామని చెప్పు అని తల్లిని పిల్లని అడుగుతుందనమాట. అప్పుడు వాళ్ళమ్మ ఏమంటుందంటే, మనం ఎడారిలో ఉన్నాం కదా బిడ్డ, ఇసుక కళ్ళలో పడుతుంది కాబట్టి మనకు ఆ భగవంతుడు పెద్ద కనురెప్పలు ఉండడం వల్ల మనకి గాలి వచ్చినప్పుడు ఇసుక కళ్ళలో పడకుండా మనకి రక్షించడానికి ఆ భగవంతుడు ఇలా సృష్టించాడని చెప్తుంది. అయితే మనకి కడుపు ఎందుకు ఇంత పెద్దగా ఉంది, నడుము ఎందుకు అంత ఎత్తుగా ఉందన్నప్పుడు, ఈ ఎడారిలో మనకి ఆహారం దొరకదు కదా, కాబట్టి ఎప్పుడైనా సరే మనకి ఆహారం నీళ్లు దొరికినప్పుడు దాన్ని నిలువ ఉంచుకోవడానికి భగవంతుడు మనల్ని ఇలా తయారు చేశారు. కాబట్టి ఇది ఏవైనా సరే భగవంతుడి సృష్టి అని చెప్తుందనమాట. ఇంకా ఏదైనా అడగాల చెప్పు బిడ్డ అని చెప్పి ఆ తల్లి అడుగుతుంది. అప్పుడు ఆ బిడ్డ ఒకే ఒక్క ప్రశ్న మిగిలి ఉందమ్మా అని ఆ బిడ్డ చెప్తుంది. ఏంటో అడగమ్మా అని అనగానే, మనకు ఎడారిలో ఉన్నప్పుడు ఇసుక నుంచి హాని కలగకుండా మనకి ఇలా చేశారు, ఆహారం నిల్వ చేసుకోవడానికి మన శరీరాన్ని ఇలా తయారు చేసిన భగవంతుడు మనల్ని ఎడారిలో ఉంచకుండా ఎందుకమ్మా ఈ జూలో ఉంచాడు? జూలో ఉన్నందువల్ల మనకి ఏం లాభం అని అడుగుతుంది. దానికి సమాధానం చెప్పలేక తల వంచుకుంటుంది. బిడ్డ, ఈ తల్లి ఒంటిలాగే నువ్వు సమాధానం చెప్పకుండా ఉండొద్దు. నీకు కష్టాలు ఎదుర్కొనే శక్తి ఆ భగవంతుడిచ్చాడు, దుఃఖాన్ని దిగమింగుకునే మనసు ఇచ్చాడు, దేన్నైనా సరే ఎదుర్కొని పోరాడి గెలవగలిగే తెలివితేటలు ఇచ్చాడు. అలాంటప్పుడు కష్టాలు వచ్చినప్పుడు ఎందుకు దిగులు పడతావు చెప్పు? బాధలు వచ్చినప్పుడు ఎందుకు బాధపడతావు? వాటిని ఎదుర్కొనే శక్తి, తెలివి ఉంది, సామర్థ్యం ఉంది. అలాంటప్పుడు ఎందుకు నీకు అంత దిగులు చెప్పు? ఏదైనా సరే ఒకటి ఇవ్వాలంటే దానికి ఆపోజిట్లో భగవంతుడు ఇచ్చే ఉంటాడు కదా. అలాంటప్పుడు దాన్ని సద్వినియోగపరచుకోకుండా నువ్వు ఎందుకు దిగులు పడుతూ కూర్చుంటావు? దానివల్ల ఏం లాభం చెప్పు? కాబట్టి భగవంతుడు ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకో. నువ్వు మంచి స్థాయికి వెళ్ళాలని నీలో ధైర్యం ఉంది, పట్టుదల ఉంది, సామర్థ్యం ఉంది, తెలివితేటలు ఉంది. ఉపయోగించుకోవడానికి ప్రయత్నించు బిడ్డ, తప్పకుండా నీకు విజయం కలుగుతుంది. ఏదైనా సరే సాధించాలన్నప్పుడు నీలో ఉన్న ప్రతిభ బయటకు తీయాలి. భగవంతుడు వారికి తగ్గట్టు అన్నీ ఇచ్చినప్పుడు వాటిని నువ్వు ఉపయోగించకుండా ఉన్నప్పుడు ఏం లాభం చెప్పు తల్లి? ఈ విషయమే చెప్పాలని నీ ముందుకు వచ్చాను. ఎప్పుడు కూడా ఈ రోజుల్లో నీకంటూ నిలబడే శక్తి ఇచ్చిన భగవంతుడు అది నిలుపుకోవలసిన బాధ్యత కూడా నీలో ఉంది. సమయం కంటే వేగంగా మనుషులు మారుతున్నారు. అలాంటి మనుషుల మధ్య ఉంటున్నావు బిడ్డ. అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. నీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరని తెలుసుకో.
నీలో ఉన్న సామర్థ్యం ఏమిటనేది గుర్తుంచుకో. కారణం లేకుండా నీ బంధాలను దూరం చేసుకుంటే కావాలనుకున్నప్పుడు నువ్వు ఎంత తాపత్రయపడ్డా ఆ బంధాలు తెగిపోతాయి. కాబట్టి నువ్వు నిలుపుకోవాలని చూసినప్పుడు నీలోని ఆలోచన శక్తిని, నీలోని మాట తీరుని మార్చుకో. నువ్వు పూజిస్తే చాలు, నువ్వు నీ కుటుంబ సభ్యులను నిన్ను పూజించుకుంటారు, నిన్ను ఆదుకుంటారు. ఎటువంటి పట్టింపు లేకుండా నీ కుటుంబాన్ని మొత్తం కాపాడే బాధ్యత నేను తీసుకుంటాను బిడ్డ. మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనంగా మంచి సమాధానం ఇంకేమీ లేదు. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే ఇస్తుంది. కాలానికి వదిలేసాయి. సహనంతో కూడిన మౌనానికి మించింది ఏదీ లేదమ్మా. కాబట్టి ఎలాంటి సందర్భంలో అయినా సరే, ఎంత కష్టంలో అయినా సరే కొద్దిగా మౌనంగా నిదానంగా ఆలోచించి చూడు. నీకు మంచి నిర్ణయాలే వస్తాయి. ఎవరైనా సరే నిన్ను కాదు అనుకున్నప్పుడు నువ్వు ఎప్పుడు కూడా భయపడవద్దు. ఎవరైనా నిన్ను విసిరేస్తే దేవుడు నిన్ను పైకి లేపుతాడని అర్థం చేసుకో బిడ్డా. బాబా నన్ను పట్టుకుంటారు, బాబా నన్ను చూసుకుంటారు, నన్ను రక్షిస్తారని ధైర్యంగా ఉండు. నీ జీవితంలో నీకు నువ్వే అనుకో, నీ జీవితం పూల బాట అనేది అవుతుంది తల్లి. నీ కష్టాలు సుఖాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్నిటినీ కూడా నువ్వు చిరునవ్వుతో ఆస్వాదిస్తూ ఉండు. అప్పుడే విజయం నీకు తప్పకుండా వరిస్తుంది. కష్టాలను నష్టాలను అన్నిటినీ కూడా సులభంగా తీసుకుని వాటిని జయించిన వాడికి జీవితం అంతా కూడా పూల పాన్పుగా మారుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా జీవితంలో ధైర్యంగా ఆనందంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.